ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం శాసనసభ సభ్యులు శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ బ్రహ్మంగారి మఠం మండలం నందు మండల అధ్యక్షుడు వీరనారాయణ రెడ్డి మండల సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడమైనది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ నుండి గెలిచిన స్థానిక మండల నివాసి అయిన శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ను అతిథి మర్యాదలతో గౌరవపూర్వకంగా ఆహ్వానించడమైనది. ఈనాడు జరిగిన బ్రహ్మంగారి మఠం మండల సర్వసభ్య సమావేశాన్ని ఉద్దేశించి శాసనసభ సభ్యులు శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ అధికారులను మండలంలోని స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమానికి ఎక్స్చేంజ్ శాఖ అధికారులు తప్ప అన్ని శాఖల అధికారులు పాల్గొనడమైనది. ఈ కార్యక్రమంలో పేదలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, అక్రమాలను అడిగి తెలుసుకుని ఆయా అధికారులకు ఆదేశాలు జారీ చేయడమైనది. ముఖ్యంగా మండలంలో ఉన్నటువంటి పేద, బడుగు, బలహీన వర్గాలకు రెవెన్యూ శాఖలో జరుగుతున్నటువంటి అన్యాయాలపై ఆయన మండిపడ్డారు. ఎక్కడైనా కూడా పేదలకు అన్యాయం జరిగినట్లు తెలిస్తే ఎటువంటి వారినైనా కూడా ఉపేక్షించేది ఉండదు అని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. ముఖ్యంగా మండలంలో ప్రతి గ్రామానికి శ్మశాన వాటికను, దానికి సంబంధించినటువంటి మ్యాపును తర్వాత జరగబోయే మండల సర్వసభ్య సమావేశానికి అందించాలని తహసీల్దార్ వారిని కోరడమైనది. అదేవిధంగా మండలంలో ప్రభుత్వ భూమిని ఏదైనా అక్రమంగా ఆక్రమించినట్లు ఉన్నట్లు తెలిసినా, మిషన్లు పెట్టి చదును చేసినా వెంటనే రెవెన్యూ అధికారులు క్రిమినల్ కేసులు పెట్టమని, ఎంతటి వారినైనా సరే ఉపేక్షించేది ఉండదు, వెంటనే వారి నుంచి ప్రభుత్వ భూమిని వెనక్కు తీసుకుని పేదలకు పంచాలని చెప్పేసి ఆయన అధికారులను ఆదేశించారు. మండలంలో అవినీతికి పాల్పడి అర్హత లేనటువంటి వారు పెన్షన్ పొందుతున్నట్లయితే వాటిని పరిశీలించి తక్షణమే రద్దు చేయాలని ఎంపీడీఓ గారికి తెలియజేయడమైనది. అదేవిధంగా విద్యుత్ శాఖ అధికారులను ప్రతి గ్రామంలో ఎటువంటి కరెంటు అంతరాయాలు జరగకుండా ఎప్పటికప్పుడు గ్రామాలను సందర్శించి వారికి సకాలంలో తమ సేవలను అందించాలని కోరారు. ప్రప్రథమంగా బ్రహ్మంగారి మఠం అన్ని రకాల అభివృద్ధిలో ముందుండాలని దేవాలయ శాఖకు తెలియజేయడమైనది. దీనికి సంబంధించినటువంటి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసి ఎక్కడా లేని విధంగా బ్రహ్మంగారి మఠం అభివృద్ధి చేసి చూపించాలని తెలియజేశారు. వీరితో పాటు బ్రహ్మంగారి మఠం నందు గతంలో కూల్చినటువంటి బస్సు షెల్టర్ను తిరిగి పునరుద్ధరించాలని, వాటితో పాటు ఆర్టీసీ బస్టాండ్ కూడా నియమించాలని సంబంధిత శాఖ అధికారులకు, ఆర్టీసీ అధికారులకు తెలియజేయడమైనది. తెలుగు గంగా ప్రాజెక్టు నుండి మండలంలో ఉన్నటువంటి ప్రతి రైతుకు ప్రతి ఎకరానికి నీరును అందించే విధంగా ప్రణాళికను తయారు చేసి వెంటనే ప్రతి రైతు కళ్లల్లో ఆనందాన్ని చూడాలని ఆయన అధికారులకు హుకుం జారీ చేశారు. తెలుగుదేశం పార్టీ తరపున అధిక మెజారిటీతో గెలుపొంది తన సొంత మండలంలో మొట్టమొదటి సర్వసభ్య సమావేశానికి హాజరైనటువంటి నాకు మీరు ఇచ్చినటువంటి ఈ తోడ్పాటును, ఆదరణను నేను ఎంతో అభినందిస్తూ నా ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నాను అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలను ఉద్దేశించి ఆయన ప్రసంగిస్తూ మండలం అభివృద్ధి అన్ని రకాల ముందంజలో ఉండాలని, ప్రతి గ్రామంలో డ్రైనేజ్, సీసీ రోడ్లు, ఊరు చుట్టుపక్కల తారు road, revenue department, irrigation department, పంచాయతీరాజ్కు సంబంధించి ఆయా శాఖలకు సంబంధించినటువంటి ప్రతి సమస్యను సత్వరమే పరిష్కరించి మండల అభివృద్ధికి పూర్తి స్థాయిలో నా వంతు కృషి చేస్తాను అని చెప్పేసి సభను ఉద్దేశించి ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు చెన్నుపల్లి సుబ్బారెడ్డి, ఎంపీటీసీలు, సర్పంచులు, కార్యకర్తలు, ఆయా శాఖల అధికారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. A R five news Kadapa Annamayya జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్.
బ్రహ్మంగారి మఠం ఏ రకంగా ఉండాలా అంత ప్లాన్ చేయండి. ఫస్ట్ మాస్టర్ ప్లాన్ చేయండి, డ్రాయింగ్ డ్రాయింగ్ వేసిన తర్వాత ఆ డ్రాయింగ్ ప్రకారం అందరూ మనం కూర్చొని అది ఓకే అంటే కానీ దాని ఎంత ఫండ్స్ కావాలంటే నేను అకామిడేట్ చేస్తా. నేను దాన్ని స్పెషల్గా గవర్నమెంట్ పై ఫైట్ చేసి తీసుకొస్తా. నాకు మార్పు అనేది ఖచ్చితంగా కావాలి. ఎక్కడ లేనటువంటి వాతావరణం మన మఠ మండలంలో రావాలా, దానికి ఒక మాస్టర్ ప్లాన్ ఏ ఏ ఎట్లా చేస్తే మనకు బాగుంటుంది. అందరం మీరు తయారు చేస్తే రేపు నెక్స్ట్ మీటింగ్లో ఈ మీటింగ్లో కూడా పెడతాం, పెట్టి ఇది ఏ రకంగా చేసి పోయి అందరూ సలహాలు తీసుకొని ఒక ప్లాన్ చేసుకుని ప్లాన్ ప్రకారం మనం, ఎందుకంటే మనకు ఏదైనా చేయాలంటే ఒక ఆలోచన ఐడియా ఉంటేనే చేయగలుగుతాం, ఐడియా లేకుంటే చేయలేము. ఇప్పుడు మన బ్రహ్మంగారి సిద్ధయ్య మఠం ఉంది, సిద్ధయ్య మఠం డెవలప్ చేయాలంటే సెంట్రల్ అదంతా ఉంది, అది ఉంటే కాదని చెప్పేసి నేనే అది డిస్మాండ్ చేయమని చెప్పిన. అది డిస్మాండ్ చేసాక మన ఏరియా వచ్చింది, బాగా ఇప్పుడు కట్టే అవకాశం వచ్చింది. అట్లా ఇదే రకంగా మీరు కూడా ఫస్ట్ ప్లాన్ అయ్యింది, ఆ ప్లాన్ ప్రకారం చేసి ఎంత ఫండ్స్ కానీ నేను ఏ రకంగా తేవాలో ఏం తేవాలో లాస్ట్ నేను లేకుంటే నా కొడుకు ఎంపీ ఎంపీ గ్రాంట్లే నేను తీసుకొస్తాను సపరేట్ గా. కాబట్టి మీరు దాని మాస్టర్ ప్లాన్ ఏంది, ఎంత అమౌంట్ కావాలి ఏం ఖర్చు చేసి అందరికి అర్థం ఉండాలి. ఎవరే కానీ ఇప్పుడు మీరు కూర్చొని చేయండి, అందరూ చూస్తారు. రేపు జనరల్ మీటింగ్ మన సర్వసభ మీటింగ్ లో ఈ మాస్టర్ ప్లాన్ పెడతాము, వీళ్ళ సలహాలు ఏమైనా తప్పు ఉంటే చూసేసి ఫైనల్ గా చేస్తే మన ఎస్టిమేట్ చేయమని డిపార్ట్మెంట్కి ఇస్తాము. డిపార్ట్మెంట్ ఎస్టిమేట్ చేసినాక దానికి ఎట్లా ప్రణాళిక చేయాలో ఖచ్చితంగా చేసి చూపించాలి, దానికి వేరే క్వశ్చనే ఉండకూడదు. ఖచ్చితంగా మా బ్రహ్మంగారు మాట అంటే బ్రహ్మంగారు అనే రకం కనపడాలి మనకు. ఆ రకంగా అందరం కష్టపడి చేస్తాం ఖచ్చితంగా.
ఖచ్చితంగా మీ సహకారం కావాలి.
అంటే బోటింగ్ కూడా సర్వేను కమిటీ అయింది, కమిటీ వేసి ఖచ్చితంగా యాక్షన్ చేయాలా. అది టైం పడుతుందంటే కాదు, టైం పడితే మన ఆఫీసర్ కావచ్చు ఇంకా ఎక్కడైతే తక్కువ వస్తే కన్నా నేను చెప్పి వేరే డిపార్ట్మెంట్ నుంచి కూడా మీకు ఆర్టీఓ చెప్పేసి మీకు అకామిడేట్ చేపిస్తా. పని మాత్రం ఖచ్చితంగా మన మండలంలో ఇది ప్రక్షాళన జరగాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లో ఇది వదిలే ప్రశ్న ఉండకూడదు. మీరు టైం విధంగా దీనికి ఒక కమిటీ వేయండి, ఒక దాని బాధ్యత ఒక నలుగురిని ముగ్గురిని సపరేట్ పెట్టేసేయండి. వాళ్ళకి వేరే ఇంట్రెస్ట్ చేయకుండా ఓన్లీ దీనికే ఇంట్రెస్ట్ చేసి ఆ ముగ్గురుగా నలుగురు కమిటీ వేసి ఆ కమిటీలో మీరు మెంబర్గా ఉండి ఖచ్చితంగా దీన్ని ఆ ప్రభుత్వం వస్తే మళ్ళీ ఈ ప్రభుత్వం తీసేస్తారేమో అనేది అందరికీ భయప్రాంతం ఉంది. అటువంటి వ్యవస్థ ఉండకూడదు. ఎవరే కానీ వాళ్ళ భూములు అసైన్మెంట్ భూములు అయినా కానీ మనం పక్కా వాళ్ళకు ఏరియాలో సబ్ డివిజన్ చేపించి వాళ్ళ పక్కా ఎవరే కానీ నెక్స్ట్ ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళ దగ్గరికి పోకుండా ఉండే బాధ్యత మనం తీసుకోవాలి.
మనకేమైనా స్టాఫ్ తక్కువ ఉంటే మీరు ఎవరో ఒకరు స్టాఫ్ చెప్పండి, ఆర్డీఓతో మాట్లాడదాము. ఆర్డీఓ పంపించకుంటే కలెక్టర్తో మాట్లాడతా.
ఎకరాలు పడింది. ఆ పట్టా ల్యాండ్ వచ్చేసి గవర్నమెంట్ ల్యాండ్ రాసి పెట్టిండ్రు. ఆ కలెక్షన్ చేసుకుందాం అనుకుంటే సంవత్సరం నుంచి తిరిగి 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 అట్లే ఉంది సార్ ప్రాబ్లం. మా మల్లెపల్లి రీసర్వే జరిగిన నుంచి
తెలియజేసినాడు. వాటి మీద నేను రెవెన్యూ శాఖ తరఫున నేను వివరణ ఇస్తున్నా. ఒకటి వచ్చేసి రీసర్వే అన్నారు. రీసర్వే చేసే ముందు రైతులకు నోటీసులు ఇచ్చినారు, రైతులు పిలుచుకొని వచ్చినారు. మీ ఎంజాయ్మెంట్ ఏది ఉంటే అదే చేసి ఇచ్చేసినారు. హండ్రెడ్ పర్సెంట్ నేను కరెక్ట్ అని చెప్పను, దాదాపు ఎయిటీ పర్సెంట్ ఏదైనా మాన్య మానవ
నోటీస్ లేదు సార్, ఆఫీసులో సార్
సార్ సార్
చెప్తా చెప్తా
రాసింది
సార్ సార్ ఒక్క ట్వంటీ పర్సెంట్ గా నికరం లేదు.
ఎకరం ఉంది
రాళ్ళంతా సచివాలయాలు కాడ ఉన్నాయి. ఊరికి ఆడంటే ఆడ బాధ్యత తప్ప ఒక ట్వంటీ పర్సెంట్ చేసిన దాంట్లో ట్వంటీ పర్సెంట్ నికరం లేదు.
ట్వంటీ పర్సెంట్ కూడా కరెక్ట్ లేదు.
దీనికి సంబంధించి
కొట్టిన తర్వాత మీరు ఎందుకు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసిండ్రు?
చూసి కదా. సరే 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 ఒక్క నిమిషం శూను, ఒక ఎమ్మెల్యే గారు
ఆ?
ఒక్క నిమిషం ఉండు.
క్లియర్.
ఉండు. సరే సరే ఎమ్మెల్యే గారి దృష్టికి తెస్తాడా సార్? మా ఎమ్మెల్యే గారు ఎస్ఐకి చెప్పి ఇప్పుడు ఈయనే ఉన్నాడు, దాన్ని కట్టేయండి అని చెప్తే నేను వచ్చి అడ్డపడి కట్టే నేను రాజీనామా ఇస్తా అని నేను పోయి నిలబెట్టా. మీ అందరికి తెలుసా కొత్తూరు ఒక్క నిమిషం విను, ఒక్క నిమిషం విను.
ఇప్పుడు మీరే కదా ఆర్టీఓకి చెప్పి
ఏమి ఆ ఏంది
పెద్ద సమస్యలు ఇడిచిపెట్టండి సార్, ఈ కోర్టులో ఉండే అన్ని పని పనిచేసేది కాదు. ప్రజెంట్ బస్సు కావాలి
బస్ షెల్టర్.
ఓకే, బస్ షెల్టర్ అనేది మా చేస్తాం. ఫస్ట్ బస్ స్టాండ్ మనకి ఇంపార్టెంట్. అది కాదు కాదు బస్ షెల్టర్ రోజు అది టెంపరీ కాబట్టి చేపిస్తాం. బస్ షెల్టర్ టెంపరీ అంటే ప్లాన్ చేస్తాము. మనకి బస్ స్టాండ్ కావాలా, మనకి ఎందుకంటే పర్మనెంట్ సోర్స్ కావాలి. ఎందుకంటే ఈ ఈ టెంపరీ వద్దు మనకు. బస్ స్టాండ్ కావాలంటే ఏంది పరిస్థితి, ఇక్కడ ల్యాండ్ ఉందా లేదా,
ఉంది ఉంది సార్, ల్యాండ్ ఉంది. ల్యాండ్ ఉంటే మాకు పోలీస్ స్టేషన్ ఎదురుగానే ఏర్పాటు చేస్తామంటే వాళ్ళు ఎప్పుడో కొన్నారా అది చేసి వద్దని చెప్పేసి.
చాలా ఇంపార్టెంట్. ఆ బస్ స్టాండ్ మీరు ఒక ఎంఆర్ఓ గారు ఎక్కడెక్కడ ల్యాండ్ ఉందో ఐడెంటిఫై చేస్తే మనం నెక్స్ట్ మీటింగ్ వస్తుంది కదా, నెక్స్ట్ జనరల్ మీటింగ్ కల్లా మనకు ఐడెంటిఫై చేస్తే ఆ ఏరియాలో మనం ఐడెంటిఫై ఫైనల్ చేసి దానికి ఎస్టిమేట్ చేయించి దానికి ఒక బస్ స్టాండ్కి ఎంత ఫండ్స్ కావాలా, ఏం కావాలా, ఎట్లా డిజైన్ చేసుకుని దానికి ఎస్టిమేట్ చేయించేసి నేను గవర్నమెంట్ లెవెల్లో తీసుకొచ్చి నేను ప్రయత్నం చేస్తా. ఫస్ట్ టెంపరీ దానికి ప్లాన్ చేసేస్తాను. మినిట్స్ అయ్యండి కాదు, మనకి లేకుండా ఇక్కడి నుంచి నీళ్లు మనకే తక్కువ వస్తే ఒకరేమో బడ్జెట్ తీసుకుపోయా, ఒకరేమో ఎన్టీపీ తీసుకుపోయి, మళ్ళీ వాడు వచ్చి కడప తీసుకుపోతే మన పరిస్థితి ఏం కావాలా? దాన్ని కట్టి ఖచ్చితంగా మీరు మినిట్స్ రాసేసి వాళ్ళు ఎవరైనా వర్క్ ఆటో మీరే వర్క్ చేసేది, ఏ డిపార్ట్మెంట్ వర్క్ చేసేది అది కాదు, అది పైప్ లైన్ వర్క్ చేస్తున్నట్టు ఎవరు చేసేది?
ఇరిగేషన్ సంబంధించి వాళ్ళు municipality sir, Kadapa municipality tender వేసి.
కూడా నెల నెల ఒక రివ్యూ మీటింగ్ పెడితే మీ సర్పంచ్ పరిధిలో ఏమేమి సమస్య ఉంటే మీకు అర్థమవుతుంది. అప్పుడు అది మా దృష్టికి తెచ్చి మేము దాన్ని ఎక్కువ చేస్తాము. నిన్న కూడా సేమ్ ఇదే మటన్ మైదుకూరు మండల విద్యాలకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చినాం. వాళ్ళు కూడా ప్రతి నెల నెల మీటింగ్ పెట్టుకుంటామని సర్పంచ్ కూడా చాలా సంతోషపడ్డారు. నిజంగా ఇంతమందికి మాకు గౌరవం ఇస్తున్నారు, ఎవరు ఇంతమంది చెప్పలేదు, ఖచ్చితంగా మాకు కూడా గౌరవం వస్తుంది ఇంతమంది ఆఫీసర్ల దగ్గర చెప్తే చెప్పి వాళ్ళు కూడా చాలా హ్యాపీ అవుతారు. మీరు కూడా ఖచ్చితంగా నెలకు ఒకసారి మీటింగ్ పెట్టుకొని ఆ నెల మీటింగ్ అప్పుడు మీరు రిజర్వేషన్ మీరు రాసుకోండి, ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఏమి సమస్యలు ఉన్నాయి, అది మా దృష్టికి తీసుకొచ్చి మేము దాన్ని దాన్ని ఇంప్లికేషన్ చేస్తాము. దాని మెటీరియల్ కూడా కొంచెము ఫేక్ వచ్చే మెటీరియల్స్ కూడా ఉన్నాయి, అవి గమనించాలా. ఎందుకంటే ఇవన్నీ సబ్సిడీ కింద వచ్చాయి కదా, అవి కొంచెం ఓల్డ్ క్వాలిటీ కూడా వచ్చేవి కూడా ఉన్నాయి. అవి మీరు ఇచ్చేటప్పుడు రైతులకు ఇచ్చేటప్పుడు మీరే గమనించాలి. ఎందుకంటే రైతులకు ఇచ్చిన తర్వాత వాళ్ళు పంట వేసుకుంటే కదా పంట పంట కూడా నష్టపోతారు రైతులు.
శాంపుల్ ల్యాబ్కి పంపించిన తర్వాత.
షాంపూ ల్యాబ్ పంపించి ల్యాబ్లో ఓకే అధ్యక్ష ఇమీడియట్గా వాళ్ళకు రైతులకు.
ఆర్బీకే ఇచ్చిన ట్రాక్టర్లు.
వల్ల లాస్ట్ టైం వాటర్ అంతా లీకేజ్ అయిపోయింది సార్. వాటికి టెండర్లు వేసాం సార్, ఎవరు రాలేదు సార్. వస్తే చేపించడానికి కూడా సిద్ధంగానే ఉన్నాం సార్. ఎస్టిమేట్ చేసి పంపించాము.
సార్ నమస్తే సార్.
మాత్రమే విలేకరులు మాత్రమే ఇక్కడ ఉండండి. మిగతా వాళ్ళు బయట బయటకు వచ్చి వేయడం జరిగింది. అందరూ బయట కూర్చోవలసిన కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా మండల పరిషత్ తరఫున మొట్టమొదట మేము ఇక చిరు చిరు సన్మాన
కుర్చీలు ఇంకా కొన్ని వేయండి.
కొన్ని కుర్చీలు ఉంటాయి బాబు, తీసుకురండి సెంటర్లో.
ఎంఈఓ టూ సార్ కొద్దిగా.
సొంత మండలం అన్నది దయ ఉంచి ఒకసారి, ఎందుకంటే మన మండలం మేము జెడ్పీ మీటింగ్ లో కానీ ఇక్కడ కానీ చాలా పేద మండలం. ఇక్కడ చాలా వ్యవసాయానికి భూమి ఉన్నా కానీ పుట్టలు లీటర్ ఉండేదన్నా నీటి సమస్య ఉండేవి చాలా ఉన్నాయి. అవన్నీ కొన్ని పరిష్కారం అయినాయి, కొన్ని పరిష్కారం కాలేదు. ఖచ్చితంగా పట్టుదలతో మఠం డెవలప్మెంట్ అన్ని విధాల కృషి చేస్తానని ఆశిస్తున్నాం. అన్నకు మన ఎమ్మెల్యే గారికి మేము చేదోడు బోదోడుగా ఉంటాం మా పదవులు ఉన్నంత వరకు.
ఏ విషయంలో చెప్పినా కానీ ఖచ్చితంగా ఆ పని చేసేది మా మండలం తరఫున ఏమైనా ఉపయోగం పడతాయంటే తీర్మానాలు కానీ సర్పంచులు, ఎంపీటీసీలు వాళ్ళ తరఫున కానీ నేను హామీ ఇస్తున్నా. ఎందుకంటే డెవలప్మెంట్ కావాలి. మన మండలం ఎమ్మెల్యే లేక డెవలప్మెంట్ కాలేదు. ఇప్పుడు మన మండలం తరఫున ఉండేదన్నా మన ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా డెవలప్మెంట్ చేస్తారని ఆశిస్తూ ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం.
ఎంపీపీ గారు, అదే రకంగా ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, ఎంపీటీసీలు, ఆ తర్వాత సర్పంచులు, ప్రజాప్రతినిధులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఇక్కడికి వచ్చిన తక్షణమే ఒక రకంగా నాకు ఒక సంతోషకర వాతావరణం వచ్చింది. మనం అందరం ఒకటి ఆలోచించుకోవాలి. మీకు అందరికీ చెప్పేది ఒకటే, ఇది ఒక దేవాలయం లాంటిది. ఈరోజు సర్వసభ సమావేశం అంటే ఇక్కడికి వచ్చినటువంటి ప్రతినిధులందరూ ఒక దేవాలయంలోకి వచ్చినటువంటి మనం అందరం. ఈ దేవాలయం పవిత్రంగా ఉండాలి. ఎక్కడే కానీ ఇక్కడ ఈ దేవాలయంలో పార్టీలకు అతీతంగా పార్టీలు పక్కన పెట్టి మనమందరినీ గెలిపించింది ఎందుకు? ప్రజలందరూ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీ కానీ, ప్లస్ ఆ తర్వాత నన్ను కానీ ప్రజలు గెలిపించారు. ప్రజలు ఏమని మా మా నియోజకవర్గం కానీ మన మండలం కానీ అభివృద్ధి అవుతుంది, పలానా నాయకుడు ఎన్నుకుంటే అనే ఆశయంతో మనకు ప్రజలందరూ ఓట్లేసి గెలిపించారు. వాళ్ళ ఆశయాన్ని ఖచ్చితంగా మనం నెరవేర్చే బాధ్యత మన మీద ఉంది. ఇక్కడేదో పార్టీలు ఉన్నాయి, ఒకరి మీద ఒకరు విమర్శించుకోవడం కానీ ఆ వాతావరణం మనకు కలగకూడదు. మనమందరము అభివృద్ధి బాటలో, మన మండలము చాలా వెనుకబడిపోయిన మండలం, మన మండలము చాలా పేద మండలం, దీనిని అభివృద్ధి చేసే బాటలో మనం అందరము చేయూతిస్తూ దీన్ని ఇంకా ఏమేమి కావాల్సింది మీ సలహాలు నా సలహాలు తీసుకొని అందరం కలిసి ఈ మండలాన్ని ఒక ప్రత్యేకంగా తీసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. దాని మూలంగానే ఎవరికైనా మన సొంత మండలం అంటే అభిమానం ఉంటుంది. ఈ మండలంలో నా కోసం మన మండలవాసి మన మండలవాసి గెలవాలి అని చెప్పి మన కార్యకర్తలు కూడా సుమారు నాలుగు వేల దగ్గర దగ్గర నాలుగు వేల ఓట్లను మెజార్టీ గెలిపించారు. ఇది చాలా శుభ పరిణామం. ఎందుకంటే అందరూ అన్ని మండలాలు కూడా ఇంతకుముందు నేను ఎలక్షన్కి ముందు చెప్పేవాడిని, రఘురామునికి ఏమో కాజీ చాపాడు మండలం మెజార్టీ తీసుకొచ్చేది, కాజీపేట మండలం రఘురామ రవీంద్ర గారికి మెజార్టీ తీసుకొచ్చేది. మన మండలం ఎందుకు మైనస్ వస్తుంది, నేను ఎక్కడికైనా పోయినా కూడా మీ మండలం ఎన్ని ఓట్లు వచ్చాయని నన్ను అడిగే ప్రశ్న వచ్చేది. అది మీరు ఆలోచించుకోమని మిమ్మల్ని అందరూ అడిగాను.
మీరందరూ కూడా ఆలోచించుకొని మన మండల వాసికి ఖచ్చితంగా గెలిపించుకోవాలా అని చెప్పి అందరూ రాత్రి పగలు కష్టపడి సుమారు నాలుగు వేల ఓట్లతో గెలిపించి నన్ను ఎమ్మెల్యే గెలిపించారు. మీరందరూ మిమ్మల్ని ఎప్పటికీ కూడా మర్చిపోలేను. ముఖ్యంగా మన మండలము చాలా వెనుకబడిపోయిన మండలం. దీని ప్రణాళిక ప్రకారం అభివృద్ధి చేయాలి. దీంట్లో ఉన్నటువంటి అవకతవకలు చాలా ఉన్నాయి. మన మండలంలో ఒకరికొకరు బడా నాయకులు ఉంటే అందరూ బీదలు చాలా అన్యాయం జరుగుతుంది. కొంతమందికి దుర్మార్గంగా కొంతమంది దోచుకుంటారు. ఇవన్నీ పక్కన పెట్టి ఎవరికి పార్టీలకు అతీతంగా ఎవరు భూములు లేవో నేను అదే ఎంఆర్ఓ గారికి ఇప్పుడే ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎవరే కానీ ఈ రోజు నుంచి అక్రమంగా ఎక్కడ కానీ దోచుకునేది, ఎక్కడ కానీ వెహికల్ మిషన్లు పెట్టి భూములు సదును చేసుకొని ఆక్యుపై చేసుకునే పద్ధతి స్టాప్ చేయాలి. ఎవరు చేసినా కూడా వాళ్ళ మీద ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాల్సిందిగా ఎంఆర్ఓ గారు తెలియజేసుకుంటున్నా. ఫస్ట్ విషయం. సెకండ్, మన మండలంలో డీకేటీ ల్యాండ్స్ ఎక్కువ ఉన్నాయి. ఎంఆర్ఓ గారు చెప్పేది ఏంటంటే డీకేఎస్ ల్యాండ్ ఎక్కువ ఉన్నాయి. డీకేఎస్ ల్యాండ్ టోటల్గా మన మండలంలో ఎన్ని ల్యాండ్స్ ఉన్నాయి, సక్రమంగా పద్ధతి ప్రకారంగా రూల్ రూల్ ప్రకారం ఎంతమందికి ఇచ్చినారు, రూల్స్ ప్రకారం లేకుండా ఎంతమందికి ఇచ్చినారు, అవన్నీ డేటా ఫస్ట్ తయారు చేయాలి. తయారు చేసి ఇంకా ఎన్ని ల్యాండ్స్ ఉన్నాయి, ఇది టోటల్గా నెక్స్ట్ మీటింగ్ కల్లా మాకు టోటల్ డీటెయిల్గా ఇవ్వాలి. ఎందుకంటే చట్టపరంగా అసైన్మెంట్లో పాస్ అయ్యి వాళ్ళు తీసుకునేకి మాకే అభ్యంతరం లేదు, ఎవరికైనా తీసుకోవచ్చు. చట్టపరంగా లేకుండా ఎవరు ఊర్లో వాళ్ళు కొంచెం బలవంతులై కొన్ని కొన్ని ఎకరాలు, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు ఆక్యుపై చేసుకున్నారు. అటువంటి ఆక్యుపై చేసిన లిస్ట్ ఎంత ఉంది, ఎవరెవరు ఆక్యుపై చేశారు, అది ఫస్ట్ తీసుకోవాల్సిన బాధ్యత ఫస్ట్ మీకు ఎంఆర్ఓ గారికి ఉంది. రెండో విషయం ఎండిఓ గారికి కూడా చెప్పేది అంటే, ఎండిఓ గారు ఎండిఓ మీరే కదా, మీకు కూడా చెప్పేది ఒకటే, ఇక్కడ పెన్షన్స్ కానీ పెన్షన్స్ చాలా అవకతవకలు జరిగినాయి. చాలా అంటే ఒకటి రెండు కాదు. ఒక నేను ఎగ్జాంపుల్ ఒక సచివాలయ పరిధిలో చూస్తే సుమారు నాలుగు వందల ఇరవై పెన్షన్లు ఉంటే దాంట్లో నలభై ఎనిమిది పెన్షన్లు అవకతవకలు జరిగినాయి. అంటే అవకతవకలు ఎట్లా ఎట్లా జరిగింది అనేది మనకు అవసరం లే. ఎందుకంటే సదరన్ సర్టిఫికెట్లు కొంచెం పర్సెంటేజ్ తక్కువ ఉన్నా అక్కడ డబ్బులు ఇచ్చి సదరన్ సర్టిఫికేట్ తెప్పించుకున్నారు. అదే రకంగా ఆధార్ కార్డు ఆధార్ కార్డు ఏజ్ తక్కువ ఉన్నా ఏజ్ ఎక్కువ ఉంది చెప్పి ఆధార్ డబుల్ ఆధార్ కార్డు తీసుకోవడం జరిగింది. ఇవన్నీ ఖచ్చితంగా మొన్న కలెక్టర్ దృష్టికి తీసుకుపోయినా కలెక్టర్ కూడా దీని మీద యాక్షన్ తీసుకుంటాం. మీ ఎండిఓ గారు మీరు ఖచ్చితంగా లాస్ట్ మీటింగ్లో చెప్పిన ఎవరు అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇస్తాం. అర్హత ఇప్పుడు నా దగ్గరికి ఇప్పుడు లిస్ట్ వచ్చింది. ఒక పంచాయతీలో సుమారు ముప్పై ఒక్క మంది అవకతవకలు ఉన్నాయి. ఇంకోటి మన ప్రజాప్రతినిధులు అందరు మీకు అందరి బాధ్యత ఉంది. ఏ ఊళ్ళో కూడా అక్రమం జరిగిందంటే ఆ డబ్బు నరికెత్తే బాధ్యత మన అందరి మీద ఉంది. ప్రతి ఊళ్ళో ప్రతి సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ అక్రమం జరిగిలో మీ దృష్టికి వచ్చేగిన అయితే ఇమీడియట్ గా ఎండిఓ దగ్గర తీసుకోవాలా. ఎండిఓ గారు కూడా మీరు ప్రతి సచివాలయంలో ఎంక్వైరీ చేయాలా. అర్హత ఉండేలా అందరికి ఇస్తాం. ఎటువంటి పార్టీలకు అతీతంగా, ఈడ పార్టీలకు పక్కన పెట్టండి, పార్టీలు కాదు, ఈడ ప్రజలకు ఇంపార్టెంట్. ప్రజలకు ఎవరికి అర్హత ఉంటో వాళ్ళకి ఇస్తాం. అర్హత లేకుండా ఈరోజు నాకు నా కాడికి నాకు రాత్రి ఒక వ్యక్తి వచ్చిండు. నేను ఎప్పుడు ఈ రకంగా చెప్తున్నాను, మా తెలుగుదేశం పార్టీ వ్యక్తే నా కాడికి వచ్చిండు. సార్ నాకు నలభై మూడు ఉంది, నేను ఏదో మేనేజ్ చేసుకుని యాభై తెచ్చాను, నా ఒక్కటి కొంచెం ఎగ్జామ్స్ ఇచ్చారు నా కాడికి వచ్చిండు. నేను నోరు మూసుకుని పో, నీతో నేను కేసులు పెట్టిస్తాను, నేను జైలు పంపిస్తాను, నిన్ను నువ్వు రకం చేసేందుకు ఈ తప్పు నువ్వు అసలు చేసింది, నిన్ను ఖచ్చితంగా కేసు బుక్ చేస్తాను, లోపల పంపిస్తాను అనుకుంటే బెదిరించి అరిచిన. అంటే ఇక్కడ ఆ రకంగా చాలా మంది చేసిండ్రు. ఇదో ఇది లిస్ట్ కూడా మీ చేతికి ఇస్తా. దీని ఇది ఒకటే కాదు, ఇది ఒక్క నాకు పంచాయతీకి వచ్చింది. ఈ పంచాయతీలో సుమారు ముప్పై ఒక్క మంది పేర్లు ప్లస్ ఐడి పూర్తి సమేత వచ్చింది, ఎంక్వైరీ చేయాలా. ఇది ఒకటే ఇదొకటే కాదు, మీరు ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇదొకటే మా మీద చెప్పారు కాదు. మీరు ప్రతి సచివాలయంలో ఎంక్వైరీ చేయాలా. మీరు తప్పు చేసినా కూడా మీ మీద కూడా మేము యాక్షన్ తీసుకుంటాం. ఇది వదిలే ప్రశ్న కాదు. మీరేం తప్పు చేసి మీరేం తీసుకోకపోతే మీ మీద కూడా యాక్షన్ తీసుకుంటాం. ఎవరు తప్పుడు సర్టిఫికేట్ ఇచ్చినా, ఎవరు తప్పుగా కావాల్సింది వాళ్ళు చేసినా వాళ్ళ మీద క్రిమినల్ కేసు కూడా బుక్ చేసేకి వెనుకాడమని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇది ప్రజా డబ్బు. ఈ ప్రజా దుర్వినియోగంలో మనమందరికీ బాధ్యత ఉంది. ప్రజాప్రతినిధులుగా మనందరం ఉన్నాం, దాన్ని అరికట్టే బాధ్యత మనకుంది. అభివృద్ధి చేసుకుందాం మనం. ఆ డబ్బులు ఉంటే మనం అభివృద్ధి చేసుకోవచ్చు. దాన్ని అక్రమ సక్రమంగా బాటలో తీసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. దీని ల్యాండ్స్లో ఎంఆర్ఓ గారు, పింఛన్ విషయంలో ఎండీ గారు, మీరు ఖచ్చితంగా దీన్ని యాక్షన్ తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని ఆదేశిస్తున్నాం. అదే రకంగా ఎంఈఏలు ఉండరు, అంటే ఎంఈఏలు కాదు, వీళ్ళు ఫీల్డ్ అసిస్టెంట్, ఏపీఓ డిపార్ట్మెంట్ చాలా మంది అవకతవకలు దగ్గర, అంటే డిపార్ట్మెంట్ డిస్కస్ చేస్తలేను, జనరల్ చెప్తున్నా. ఏదైందంటే కొంతమంది పనికి పోకుండా కూడా దొంగ లెక్కలు రాసి వాళ్ళు అటెండ్ చేస్తాను అటెండ్ చేస్తాను. ఖచ్చితంగా ఎవరెవరు తప్పు చేసినారో వాళ్ళని బయట ఇచ్చేస్తాం. ఏమైనా తప్పు చేసినా క్రిమినల్ కేసు కూడా బుక్ చేపిస్తాం. ఇటువంటి ఆ ఫీల్డ్ అసిస్టెంట్ ఆఫీసర్లు ఉంటారు కదా, వాళ్ళని కూడా యాక్షన్ తీసుకుంటాం. ఎక్కడ కానీ తప్పు జరగకూడదు. వాస్తవంగా వాళ్ళకు అర్హత ఉన్న వాళ్ళకు పెట్టండి, పనిచేసే వాళ్ళకి ఇవ్వండి, మేము దాని గురించి చెప్పంగా. అక్రమంగా అవినీతికి ఎవరు పాల్పడినంటే వదిలే ప్రశ్న లేదు. ఎంతటోళ్ళు కూడా ఎవరైనా కూడా అవినీతి చేసినారంటే కూడా వదిలే ప్రశ్న లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మనమందరం ఒకటే, అభివృద్ధి చేసుకుందాం. మన మండలం వెనుకబడి ఉంది, అభివృద్ధి చేస్తాం. మీరు సహకరించండి, నేను సహకరిస్తా, మనందరం సహకరించి మన మండలం కానీ మనం అభివృద్ధి చేసుకుందాం. దీంట్లో భాగంగానే మేము ఇంకా మంచి శుభవార్త చెప్పాలనుకున్నా. మనకు పైన డ్యామ్ ఉంది, కెనాల్ పోతుంది, అయినా కూడా మన భూములు మాత్రం ఎక్కడ కానీ పంటకు రావడం లే, నీళ్ళు రావడం లే. ఎందుకు రావడం లేదంటే ఇది అప్పుడు వర్క్ జరిగినప్పుడు ఈపీసీ కాంట్రాక్ట్, ఈపీసీ కాంట్రాక్ట్ ఏం చేశారంటే మెయిన్ కాలువ మనం తీసుకుపోయాడు, డిస్ట్రిబ్యూట్ కాలువర్స్ సరైన అలాయ్మెంట్ తీసుకోకుండా తప్పుడు అలాయ్మెంట్, ఎక్కడ ఖర్చు తగ్గుతుందో అక్కడ ఆ అలాయ్మెంట్ తీసుకుపోయి భూములకు ఇరిగేటర్ పాలకుండా చేసిండు ఆ రోజు ఉన్న కాంట్రాక్టర్ ఇంజనీర్లు. దాని ఇమీడియట్గా మేము మొన్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంతా మీటింగ్ పెట్టినా, మీటింగ్ పెట్టి ఇమీడియట్గా ప్రతి ఎకరా భూమి సాగుదల కావాలి, దానికి ఏం కావాలని చెప్పి అడిగితే సర్వే చేయాలని చెప్పిండు. దాని సర్వే టీములు కూడా అలా చేసినాం. మన గవర్నమెంట్ అయితే డిపార్ట్మెంట్ అయితే లేట్ చేస్తామని చెప్పి ప్రైవేట్ టీం పెట్టి నిన్ననే స్టార్ట్ అయింది. మన మండలంలో నిన్ననే స్టార్ట్ అయింది. ప్రతి ఎకరాకు భూమి ఏ రకంగా అందించాలా అవన్నీ ప్లాన్ చేసుకొని ఒక నెల లోపల సర్వే అంతా టోటల్ సర్వే చేయించిన తర్వాత ఖచ్చితంగా ఆ ప్రతి ఎకరాకి పంట పండేదానికి నీటి వస్తు వచ్చేదానికి ప్లాన్ చేస్తాం. దానికి ల్యాండ్ అక్విజిషన్ కూడా కొంతమంది భూములు కూడా పోతాయి, దాన్ని కూడా ఏం చేయాలో ప్లాన్ చేసి ఖచ్చితంగా మన మండలాన్ని అభివృద్ధి చేసినానికి ముందడుగు చేసామని చెప్పి ఈ సందర్భం మీకు తెలియజేసుకుంటున్నాను. అది కాకుండా ఇంకా కెనాల్స్ ఉన్నాయి. కెనాల్ నుంచి ఇప్పుడు నర్సనపల్లి ఉంది, ఈ పక్క నుంచి ఆ పక్క దాటాలంటే వాళ్ళకు చాలా ఇబ్బంది ఉంది, నా దృష్టికి వచ్చింది. అదంగా ఒక నాలుగు ఐదు ఉన్నాయి, దానికి అన్నిటి కూడా బ్రిడ్జిలు కట్టామని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇచ్చినా దానికి ఎస్టిమేట్స్ కూడా శ్మశానాలు లేవు. శ్మశానాలు ఉన్నా కూడా ఆక్యుపై చేసిండ్రు. దానికి ఆల్రెడీ పిఆర్ డిపార్ట్మెంట్తో మేము మాట్లాడినా, మీటింగ్ పెట్టి ఖచ్చితంగా వాళ్ళు ఎంఆర్ఓ గారికి డైరెక్షన్ ఇచ్చారు. ఎంఆర్ఓ గారు కూడా మీరందరూ చేశారా? ఆ ఎంఆర్ఓ గారు కూడా ఐడెంటిఫై చేసి మళ్ళీ పిఆర్ డిపార్ట్మెంట్కి ఇస్తే పిఆర్ డిపార్ట్మెంట్ శ్మశానాలు ఇది పార్టీలకు అతీతంగా ప్రతి గ్రామంలో ప్రతి కులానికి వ్యవస్థకు ఖచ్చితంగా మంచి శ్మశానానికి చుట్టూ కాంపౌండ్ వేసి దానికి ఒక ఎలక్షన్ ముందే నేను చెప్పాను, ఖచ్చితంగా ఎలక్షన్ ముందు ఈ రకంగా చేస్తానని చెప్పిన దాని ప్రకారంగా ఖచ్చితంగా ఆల్రెడీ లైవ్లో పెట్టడం జరిగింది. దాని డే బై డే ఇంకా తొందరలో లైవ్లోకి వస్తాయి. ఎందుకంటే టోటల్గా ఎన్ని ఎంత భూమి ఉంది, ఆ శ్మశాన ప్లేస్ ఎంతవరకు ఉంది, ఎవరైనా ఆక్యుపై చేసినారా, ఆక్యుపై చేసింటే ఎన్ని ఎకరాలు ఎక్కడెక్కడ ఆక్యుపై చేసిండ్రు, ఆ శ్మశానం లేనటువంటి ఊర్లు ఏ ఉన్నాయి, ఏ కులానికి ఇప్పుడు టౌన్ ఉంది, టౌన్లో కులాలు ఎక్కువ ఉన్నాయి, అందరి కులాలకు ఉన్నాయా లేవా, లేకుంటే ఎక్కడ చేయాలా, అవన్నీ ఫస్ట్ డేటా తీసుకునేకి ఎంఆర్ఓ గారు కూడా ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఎంఆర్ఓ గారు డీటెయిల్ ఇన్స్ట్రక్ట్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ లిస్టు క్లియర్గా ఉన్నటువంటి శ్మశానాలు ఇమీడియట్ స్టార్ట్ చేస్తాం. ఎవరైనా ఆక్యుపై చేసినటువంటి శ్మశానాలు ఉంటే ఆ ప్లేస్ను ఆక్యుపై చేసేకి రెండో ప్రణాళిక చేస్తాం. మూడో టీంలో ఎవరెవరు ఎక్కడైనా ఊరు ప్లేస్ లేకుంటే దాన్ని కొనియడమా ఏం చేయాలని చెప్పి సెకండ్ ఆప్షన్ తీసుకొని లాస్ట్ విడత మూడు విడతల్లో ఖచ్చితంగా శ్మశానాలు కంప్లీట్ చేయాలని చెప్పి మేము ప్లాన్ చేసుకున్నాము. దాని ప్రకారంగా డైరెక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనం అభివృద్ధి చేయాలా, అభివృద్ధి చేసి చూపించాలా. ఇంకా మనకు కరెంటు ఉంది, చాలా సమస్యలు ఉన్నాయి. ఇక్కడ సబ్స్టేషన్గా కొన్ని కావాలి. ఆ సబ్స్టేషన్ కూడా మన మండలానికి సుమారు మూడు సబ్స్టేషన్ కావాలని చెప్పాము. మూడు సబ్స్టేషన్లు తొందరగా శాంక్షన్ అయితే చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మనందరి ఆశయం ఏంటంటే మన మండలం వెనుకబడిపోయిన మండలం, అందరు వెనుకబడిపోయింది వెనుకబడిపోయింది వెనుకబడే ఉంటుంది. దాని వెనుకబడిన దానికన్నా ఇంకా మంచి అభివృద్ధి తీసుకొచ్చేదానికి మనందరూ కృషి చేయాలా. ఇది నా సొంత మండలము, నేను సొంత మండలం ఎమ్మెల్యే గెలిచినా మీరు గెలిపించారు. ఇక్కడ మనకు వనరులు ఉన్నాయి, అయినా కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవడం లే. అధికారులు కూడా ఎక్కడైనా నిర్లక్ష్యం చేయకుండా ప్రజాప్రతినిధులు ఏ కంప్లైంట్ ఇచ్చినా కూడా ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలా. ఎవరైనా అక్రమంగా భూములు చేసినారని ప్రజాప్రతినిధులు ఎవరు చెప్పినా కూడా, సర్పంచ్లు కానీ ఎంపీటీసీ కానీ ఎవరు చెప్పినా కూడా ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలా. ఎవరైనా నెగ్లెక్ట్ చేసేకి ఎవరెవరు దోచుకొని లే వాళ్ళని చెప్పే ఒప్పుకోను. నా దృష్టికి ఇప్పుడే ఒక ఐదారు రోజుల కిందట ఒకడేమో ఒక ఇరవై ఎకరాల దోచుకుంటాను ఒక వార్త వచ్చింది, ఒకరే ఒక ముప్పై ఎకరాలు దోచుకుంటాను ఒక వార్త వచ్చింది. నేను చెప్తున్నా, ఎవరే కానీ ఎక్కడ భూమి ఎవరు ఆక్యుపై చేసినా కూడా ఇమ్మీడియట్ గా వాళ్ళ మీద క్రిమినల్ కేసు కూడా బుక్ చేయమని ఎంఆర్ఓ గారికి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నా. ఎవరు ఎవరు భూములు వాళ్ళు ఉండండి, మేము మేమే చెక్ చేస్తాం. ఎవరు అది అక్రమంగా ఉందా సక్రమంగా ఉందా ఏమనేది విశదీకరించి ఇచ్చిన తర్వాత ఎవరికి భూములు లేవో వాళ్ళకి భూములు లేనటువంటి వాళ్ళకు ప్రతి గ్రామంలో మేమే ఒక కమిటీ వేస్తాం. నేను కూడా ఆ ఊళ్ళోకి వస్తా. వాస్తవం ఎవరికి లేనటువంటి వాళ్ళకి అందరి పేర్లు తీసుకొని ఎవరికి లేకుండా వాళ్ళకు అకామిడేట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్లాన్ చేసినాం. దానికి అందరు ప్రజాప్రతినిధులందరూ సహకరించి ఎవరికి భూములు లేని వాళ్ళకు భూములు ఇస్తాం, ఎవరు దుర్మార్గంగా ఆక్యుపై చేసిన వాళ్ళకు క్యాన్సిల్ చేపిస్తాం, అదే రకంగా ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటూ మన అందరి ఆశయము మన మండలాన్ని అభివృద్ధి చేసుకునేకి మన ప్రజాప్రతినిధులు అందరూ కలిసి అభివృద్ధి చేసుకునే మనం ముందుకు పోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ సమావేశం ఫస్ట్ సమావేశంలో ఇంతమంది మన మఠ మండలంలో రావడం నాకు చాలా సంతోషం ఉంది. మనం కూడా ఇదే వాతావరణం ఈ ఈ జరగబోయే ఐదు సంవత్సరాలు ఎక్కడే కానీ ఈ సభలో ఒకరికొకరు విమర్శలు చేసుకునే అవకాశం ఇవ్వకూడదు, విమర్శలు చేసుకోకూడదు అసలు ఫస్ట్ పాయింట్. ఇది ఒక దేవాలయం, అభివృద్ధి బాటలో మనం పోదాం. మీరు చెప్పండి ఏ అభివృద్ధి కావాల్సింది నేను సహకరిస్తా, మీరు సహకరించండి. మన అభివృద్ధి బాటలో ముందుకు పోయేదానికి ఒక మంచి వాతావరణం తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.